Salute Sundarayya, red salute చల్లనయ్యా, salute అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. నీ పేరు వింటే, నిన్ను తలచుకుంటే, ఉత్సాహం ఉత్తేజం ఉరకలేస్తాయి. నీ పేరు వింటే, నిన్ను తలచుకుంటే, ఉత్సాహం ఉత్తేజం ఉరకలేస్తాయి. నిరాశ నిస్పృహలెదురైనప్పుడు, అపజయాలు బాధిస్తున్నప్పుడు.
సుందరయ్య గారి వర్ధంతిని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశ ఉద్యమ నిర్మాతగా కమ్యూనిస్టు పార్టీని నిర్మించి కష్టజీవులు, కార్మికులు, పేద ప్రజల పక్షాన నికరంగా నిలబడి పోరాటం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన చేసిన పోరాటాలు అన్నీ ఇన్ని కావు. ఆయన ఎక్కడో పుట్ల, మన నెల్లూరు జిల్లా అలగానపాడు గ్రామంలో ఆయన పుట్టారు. పెద్ద సంపన్న కుటుంబంలో పుట్టినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీని నిర్మించి ప్రపంచ దేశాలకు ఆయన పేరు ప్రఖ్యాతులు నిర్మించినటువంటి మహా గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన తన సొంత గ్రామంలోనే పేదలు, ధనికులు అంటే అగ్రకులాల వాళ్ళకు ఒక బావి, పేదలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఒక బావి, ఆ బావిలో నీళ్ళు వీళ్ళు తాగకూడదని చెప్పి వాళ్ళు కరాఖండిగా వాళ్ళని రానియకుండా ఆపినప్పుడు సుందరయ్య గారు పోయి ఈ బావిలో నీళ్లు తీసుకుపోయి ఆ బావిలో, ఆ బావిలో నీళ్లు తీసుకొచ్చి ఈ బావిలో కలిపి వేరు చేసి తాగండి అని చెప్పి గట్టిగా వాదించినటువంటి ఒక గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. కులాలకి మతాలకి అతే వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినాడు. ఈరోజు భూమి కోసం, భుక్తి కోసం ఈరోజు భారతదేశంలోనే కాదు, మనకు మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో సాయుధ పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఎక్కడైనా సరే పేదలకి అర కొర భూములు దక్కాయంటే ఆ భూములన్నీ పంపిణీ చేసింది, భూ పోరాటాలు చేసింది సుందరయ్య గారి ఆధ్వర్యంలోనే అనేక పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాల ఫలితంగానే మన నెల్లూరు జిల్లాలో కూడా అనేక చోట్ల పేదలకు భూములు పంచడం కూడా జరిగింది. మనకు దగ్గరలో ఉన్నటువంటి కాగితాలపూర్లో కూడా ఒక పెద్ద ఉద్యమం చేసి 150-80 కుటుంబాలకు భూములు పంచినటువంటి చరిత్ర ఆ రోజు సుందరయ్య గారు చేసినటువంటి ఆ భూముల పోరాటంలోనే భాగమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
అంతేకాదు, ఈరోజు భారతదేశంలో సుందరయ్య గారిని ప్రతి ఒక్కరూ తలుచుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకనంటే ఈరోజు రాజకీయాల్లో డబ్బున్నోళ్ళు రాజకీయాల్ని శాసించేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆ రోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ, పుచ్చలపల్లి సుందరయ్య గారు పార్లమెంట్కి సైకిల్లో పోయినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఈరోజు ఎంపీటీసీ అయినా, ఒక సర్పంచ్ అయినా, లేకపోతే జడ్పీటీసీ అయినా, ఎమ్మెల్యే అయినా పెద్ద పెద్ద కార్లు లేదే ఈరోజు ముందుకు పోయేటటువంటి పరిస్థితి లేని సమయంలో సైకిల్లో పార్లమెంట్లకు పోయినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి, పేద ప్రజలకు అండగా నిలబడాలని చెప్పి, పేదోళ్ళందరికీ వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళు, భూమి లేని పేదలందరికీ భూములు పంచాలని చెప్పి, అదేవిధంగా చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని చెప్పి, కష్టపడి పనిచేసేటటువంటి కార్మిక వర్గానికి సరైనటువంటి జీతభత్యాలు రావాలని చెప్పి అందరినీ ఐక్యం చేసి పోరాటాల్లో ముందుకు తీసుకుపోయేదానికి సుందరయ్య గారి ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాలని చెప్పి మేము సుందరయ్య గారి ఆదర్శాలని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ సుందరయ్య గారి వర్ధంతి రోజున మనుబోలు మండలంలో ఉన్నటువంటి భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి పెయింటర్స్ కుర్రోళ్ళందరూ మన మొత్తం కూర్చొని మాట్లాడుకొని యూనియన్లోకి రావడం జరిగింది. వాళ్ళ కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీని కూడా మేము ముందుకి విలేకరుల సమక్షంలో వాళ్ళ పేర్లు కూడా మీకు ఇస్తాం. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆశాలు, అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ సేవకులు, అట్టే మన ఆటో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా ఈ సంఘాల్లో ఉండి వాళ్ళ హక్కుల కోసం పోరాడాలని చెప్పి, పేదలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఏ కార్మికుడికి అన్యాయం జరిగినా, ఎవరి మీదైనా వివక్షత కొనసాగినా వాటిని వెంటనే ఖండించడానికి అందరూ సమైక్యంగా ఉండి పోరాటాల్లో ముందుకు రావాలని చెప్పి మేమందరం పిలుపునిస్తాను. ఖచ్చితంగా ఆ రకమైనటువంటి ఉద్యమాన్ని మనుబోలు మండలంలో తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా దానికోసం సుందరయ్య ఆదర్శాలను, అంటే నెల్లూరు జిల్లా ఉద్యమ నిర్మాత అయినటువంటి జక్కా వెంకయ్య గారి ఆదర్శాలను పుణికిపుచ్చుకొని ఈ కార్యక్రమాల్లో ముందుంటామని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడే మన యాదగిరి చెప్పారు సుందరయ్య గురించి. సుందరయ్య ఎవరో కాదు, మన జిల్లా వాడు, మన జిల్లా వాసి. ఆయన ఇక్కడే కాదు, ప్రపంచ దేశాల్లోనే పెద్ద పోరాటం చేసినటువంటి యోధుడు. ఆయన తెలంగాణలో నైజాం నవాబులు అక్కడ పేదల భూములన్నీ పెరుక్కొని వాళ్ళని హింసిస్తున్నటువంటి రోజుల్లో ఇక్కడి నుంచి పోయి అక్కడ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపి అక్కడ 4000 మంది కార్యకర్తలు ప్రాణాలు అర్పిస్తే అక్కడ 10 లక్షల ఎకరాలు ఆడ పంచినటువంటి మహనీయుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయనతో కూడా అనేక మంది నాయకులు పోరాటాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు. మల్లు స్వరాజ్యం, భీమిరెడ్డి నరసింహారెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఎందరో త్యాగం చేస్తే ఇవాళ పేదలకు భూములు వచ్చాయి. అట్లే 72లో మన ఎల్లాయిపాలెంలో భూములు పంచడానికి పోతే అక్కడ మన మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు రెవెన్యూ శాఖ మంత్రి కూడా జనార్దన్ రెడ్డి గారు, ఆయన కాల్పులు జరిపిస్తే గాలింకి తిరుపాలు 19 సంవత్సరాలు యువకుడు చనిపోయాడు. ఎద్దల రమణమ్మని చేయి తెగిపోయింది. అట్లాంటి భూ పోరాటాలు సుందరయ్య గారు ఎన్నో నడిపారు. ఈ జిల్లాలో ఇళ్ల స్థలాలు ఉన్నాయంటే కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యాన్ని వచ్చినట్టు ఇవన్నీ. అంతేగాని ఏ పార్టీ కూడా ఒక్క ఇళ్ల స్థలం తీసి ఇచ్చిన వాళ్ళు లేరు. నెల్లూరులో ఉంది మన్సూర్ నగరం, మాలకొండారెడ్డి నగరం, సుందరయ్య నగరం, జక్కా వెంకయ్య నగరం, అనేక నగరాలు ఉన్నాయి. అవన్నీ కూడా పేదల పక్షాన కమ్యూనిస్టులు పోరాడి తెచ్చినటువంటి ఇళ్ల స్థలాలే తప్ప ఎక్కడైనా ప్రభుత్వం ఒక అంకణం స్థలం ఇచ్చిన పరిస్థితులు ఇక్కడ ఎక్కడా లేవు. అందుకని ఇవాళ మేము ఈ మండలంలోనే కమ్యూనిస్టు పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి అహర్నిశలు కృషి చేస్తూ మేమందరం కూడా ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, అంగన్వాడీ, మెటీ మిల్లు అంటే అనేక కార్మిక సంఘాలు ఉన్నాయి. ఈఆర్ఏలు ఉన్నారు, ఆశా వర్కర్లు, వీళ్ళందరినీ కూడా కలుపుకొని ఈ మండలంలో ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించేదానికి మేము ఇవాళ సంసిద్ధమైనటువంటి పరిస్థితి. ఇవాళ సుందరయ్య వర్ధంతిని జరుపుకోవడం మాకెంతో గర్వంగా ఉంది కామ్రేడ్స్.